హలో ఫ్రెండ్స్, ఈరోజు బొడకాకరకాయలతోటి మంచి చక్కని పులుసు చేసుకుందాం. వెరైటీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు బుడకాకరకాయల కోసము ఫస్ట్ మీరేమేస్తారు అందులో? నేను మాత్రం ఇలా చేస్తాను చూడండి. ఉల్లిపాయలు సన్నగా తరిగి వాటిని బాగా ఫ్రై చేసి అందులో ఒక నాలుగు కాజులు కూడా వేసి, రెండు లవంగాలు కూడా వేసి ఫ్రై చేశాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త చల్లారనిచ్చి మిక్సీ చేశాను, ఓకేనా? ఆ మి బొడ కాకరకాయలను ఉడకబెట్టి కాస్త ఇలా చేయితో అంటే ఆ పైన ఊరికనే వచ్చేస్తుంది. ఉడకబెట్టి ఆ పైన మెల్లగా అనలు చేస్తే ఆ పైన ఆ ముళ్ళు ముళ్ళులాగా ఉండేదంతా పోతుంది. ఆ తర్వాత వాటిని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు కావచ్చు, రెండు ముక్కలు కావచ్చు, మీకు ఎంత పెద్దగా తినాలనిపిస్తే అంత పెద్దగా చిన్నగా తరుక్కోండి, ఓకేనా? ఇవి తరిగి పక్కన ఉంచుకున్నాను. ఓకే, ఇప్పుడు స్టవ్ మీ గిన్నె పెట్టి నూనె పోసి మంట చిన్నగా ఉంది, అందుకని కొంచెం వేడెక్కలేదు తొందరగా. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకుని మళ్ళీ రెండు లవంగాలు, చిన్న పట్ట ముక్క అందులో వేసాను, ఎందుకంటే స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కల్ని అందులో వేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వీటిని నూనెలో ఆ అల్లం వెల్లుల్లి మసాలాతో కలిసేలా మంచిగా కలుపుకోవాలి. మనం ఇంతకుముందు ఉల్లిపాయ అంతా మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పటి వరకు చల్లారి ఉంటుంది అని మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. కాస్త చింతపండు గుజ్జు తీసి అది కూడా పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కాస్త వేయించాం కదా నూనెలో అల్లం వెల్లుల్లి పట్టేలు పట్టేటట్టు, అందుకని దీనికి కాస్త పసుపు, ఇప్పుడు ఒక టూ స్పూన్స్ కారం, పులుసు కదా అందుకని అది టీ స్పూను, చిన్నది కదా ప్లాస్టిక్ స్పూను, అందుకని మీకు రెండు కనిపిస్తుంది. ఓకేనా? అంటే మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. నాకైతే అది సరిపోతుంది. ఒక స్పూను కా సాల్టు కొంచెం వేసాను, ఎందుకంటే నేను అంత తింటాను, సరిపోతుంది దానికి ఆ పులుసుకి. అంటే ఈ పావు కిలో పావు కిలో కూర అవి. ఓకేనా? మనం ఎంత సైజు చేస్తున్నాము, ఎంతమందికి కావాలి, పావు కిలో అయినా ఇంకెక్కువ మందికి ఐదుగురికి ఆరుగురికి కావాలనుకున్నప్పుడు చింతపండు పులుసు ఎక్కువ వేసుకుంటాం. లేదా తక్కువ మనకు దగ్గరికి వండుకొని ఇంకో కర్రీ వండుకుంటున్నాము అనుకున్నప్పుడు ఈ ఉప్పు కారాలు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఐదుగురికి సరిపోతుంది అంతవరకు అని నేను నా అంచనాకి అంత సైజ్ చేస్తున్నాను. అంటే ఒక చిన్న చిన్న ఉల్లిపాయ సైజు చింతపండు వేశాను. ముందు చూపెట్టాను కదా, చిన్న ఉల్లిపాయ సైజు చింతపండుని తీసుకుని దాన్ని గుజ్జు చేసి పెట్టాను. అంటే ఈ కర్రీకి సరిపోతుంది. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు ఫ్రై చేసి మిక్సీ చేసిన పేస్ట్ అది. ఇప్పుడు పేస్ట్ వేశాను. అందులో నాలుగు కాజులు కూడా ఉన్నాయి. అందుకని మంచి కమ్మదనంగా ఉంటుంది, వాసనే గుమగుమలాడుతూ ఉంటుంది. మీరు అలా కలుపుతూ ఉంటే ఆ వాసన ఇల్లంతా కూడా వస్తుంది. ఓకేనా? మీరు చేసి చూడండి. ఇప్పుడు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు పోస్తున్నాను. ఎందుకంటే మిక్సీ జార్లో కూడా ఇంకా మిగిలి ఉంటుందని ఈ పులుసు అందులో పోసి అంతా కలిపి దాంట్లో పోస్తున్నాను. వేస్ట్ చేయకూడదు కదా ఏదీని, అందుకు చిన్నపిల్లలైతే నేర్చుకుంటారని. పెద్దవాళ్ళు ఇలాగే ఏది వేస్ట్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు సగం సగం వాడుకుంటూ సగం పడేయడము ఇలాంటివి కాదు. జాగ్రత్తగా ప్రతిదీ వాడుకునేవాళ్ళు అలా. ఓకేనా? ఇలా అమ్మ వేస్ట్ చేయొద్దని చెప్పింది, అందుకని మీకు కూడా అలాగే చెప్తున్నాను, వేస్ట్ చేయొద్దు. ఉప్పు కారం పట్టింది, ఇప్పుడు పులుసు పడింది, మసాలా పడింది, అందులో అన్నీ పడ్డాయి. అంటే ఒక్క ఐదు నిమిషాలు అలా దాన్ని ఉడకనిస్తే చిన్నగా మూత పెట్టుకుంటే ఉడుకుతుంది అని. ఓకేనా? ఉడికిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేశాను, మీకు చూపెట్టడం మర్చిపోయాను. అది కరివేపాకు కూడా పులుసు కదా, కరివేపాకు ఉంటే బాగుంటుంది. ఇంకా ఉడికిపోయింది, అందుకని ధనియాల పొడి కాస్త వేసుకొని కలిపి మూత పెట్టేయడమే. కర్రీ రెడీ అయిపోయింది. ఎంతసేపు అయింది చూడండి, ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది, వాసన కూడా చాలా బాగా వస్తుంది. మీరు చేసి చూడండి, తిని చూడండి ఎంత టేస్ట్గా ఉందో. ఓకేనా? చేసుకొని చెప్పండి.